నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముండ్లమూరులో కోటంరెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటా ప్రచారం చేశారు. ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని, కోటంరెడ్డిని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో ఆయన సైకిల్ గుర్తుకు ఓటేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి సతీమణి సుజిత, కుమార్తెలు లక్ష్మీ హైందవి, సాయి వైష్ణవి పాల్గొన్నారు. వీరికి సాదరంగా స్థానికులు ఆహ్వానం పలికారు.
శ్రీరెడ్డి వైఫ్ని తప్పకుండా ఓటేసి గెలిపించండి అమ్మ. శ్రీరెడ్డి బాగున్నారా? శ్రీరెడ్డి గారి భార్యని సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. నమస్తే అమ్మా. ఎక్కడ జాబ్?
ఎక్కడ పనిచేసేదా?
ఎక్కడమ్మా? కొనేయండి అమ్మా.
ఎవరా? చంద్రబాబు గుర్తయింది సైకిల్. సైకిల్ గుర్తు మీద ఓటేసి మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని నువ్వు దీవించాలా? గెలుస్తారా? నువ్వు చెప్పావు కదా, ఈయన నేను ఈయన కూతుర్ని, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కూతుర్ని.
రాబోయినా.
ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని దీవించండి అమ్మా. సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని దీవించండి అమ్మా.